అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కార్యవర్గంలో టెస్లా సీఈఓ, ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ డోజ్కు సారథ్యం వహిస్తున్నారు. కానీ ట్రంప్ గవర్నమెంట్ను మస్క్ వెనకుండి నడిపిస్తున్నారనే ఆరోపణలు వస్తున్నాయి. దానికి అనుగుణంగా ఆయన సోషల్ మీడియా వేదికగా పెడుతున్న పోస్టులు కలవరపెడుతున్నాయి. ఈ నేపథ్యంలో మస్క్ విషయమై ట్రంప్ తాజాగా కీలక వ్యాఖ్యలు చేశారు. తమ అనుమతి లేకుండా ఎలాన్ మస్క్కు ఎలాంటి నిర్ణయాలు తీసుకునే అధికారం లేదని, తమ అనుమతి లేనిదే మస్క్ ఏమీ చేయలేరని ట్రంప్ పేర్కొన్నారు. ప్రభుత్వపరమైన నిర్ణయాలను ఆయన సొంతంగా తీసుకోవడానికి కుదరదని స్పష్టం చేశారు. మస్క్ అధ్యక్షుడి కోసం పనిచేసే ఒక ప్రభుత్వ ఉద్యోగి మాత్రమేనని వైట్ హౌస్ ఇప్పటికే ప్రకటించింది. మస్క్కు ప్రభుత్వ ఈమెయిల్ చిరునామాతో పాటు వైట్ హౌస్లో ఆఫీస్ కూడా ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. అలాగే ఆయనకు ఈ విధులకు గాను ఎలాంటి పారితోషికం కూడా ఇవ్వటం జరగదని తెలిపారు. కాగా ట్రంప్ ఎన్నికల ప్రచారంలో మస్క్ కీలక పాత్ర పోషించారు. స్వయంగా ట్రంప్తో పాటు ప్రచారంలో పాల్గొన్నారు. అలాగే పార్టీకి భారీ మొత్తంలో నిధులు కూడా అందజేశారు.